ఓం శాంతి. 18/1/1969. పితాశ్రీ బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14 గుల్జార్ దాది ద్వారా. ఇది 14వ సందేశం. ఈరోజు నేను వతనం వెళ్ళేసరికి బాబా మరియు దాదా ఎదురుగా నిల్చొని ఉన్నారు. వెళ్తూనే నయనాల సంభాషణతో అందరి ప్రియ స్మృతులను ఇచ్చాను. నేను స్మృతి ఇస్తూ ఉన్నాను. వెంటనే సాకార బాబా నా చేయి పట్టుకున్నారు. ఆ చేయి పట్టుకోగానే ఏమి గారడి ఉందో తెలియదు, నేను సాగరంలో స్నానం చేస్తూ ఉన్నట్లు అనుభవమైంది. ఆ కొద్ది సమయంలో నేను ప్రేమ సాగరంలో లీనమైపోయాను. దాని తర్వాత నేను సర్వశక్తివంతుని బాబా వైపుకు చూశాను. బాబా చెప్పారు, బచ్చి, బాబాతో ముఖ్యంగా రెండు గుణాలు ఏవైతే మీరు చూశారో అవి పిల్లలు సాకార రూపంలో అనుభవము చేసుకున్నారు. ఆ రెండు గుణాలు ఏమిటి? ఎంత జ్ఞాన స్వరూపము ఒకటి, రెండవది అంత ప్రేమ స్వరూపం. కనుక పిల్లలు కూడా ఈ రెండు గుణాలు జ్ఞానము, ప్రేమ మీ ప్రతి నడవడికలో ధారణ చేయాలి. తర్వాత నేను బాబాని అడిగాను, బాబా, మొదట వతనంలో వచ్చేసరికి నేను పిల్లల సంఘటన ఉంది, దాని రహస్యం ఏమిటి అని. బాబా చెప్పారు, ఆ రహస్యాలు ముందు ముందు వినిపిస్తాను అని. కానీ సాకార రూపం ద్వారా సర్వీస్ కోసము లేక కర్మల ఖాతా పూర్తి చేయడానికి ఎవరైతే వచ్చారో ఆ పిల్లలను కలుసుకోవడానికి పిలిచాను. వారి పరిస్థితి అడుగుతూ ఉన్నాను, ఎవరెవరు ఏ ఏ పద్ధతితో ఏమేం చేస్తూ ఉన్నారు అని. నేను అడిగాను, బాబా ఏ రూపము ద్వారా స్థాపనా కార్యంలో బిజీగా ఉన్నారు అని. బాబా చెప్పారు, బచ్చి, అది ముందు ముందు స్పష్టం చేస్తాను, అయినప్పటికీ తక్కువగా వినిపిస్తున్నా. యుద్ధం ప్రారంభమైనప్పుడు సేన నలువైపులా ఉంటుంది. ఈ సంఘటనలో ఉన్న పిల్లల నుండి నలువైపులా స్థాపన యొక్క పునాది పడుతుంది. ఇప్పుడు కేవలం ఆజ్ఞ ఇవ్వడమే తరువాయి. తర్వాత బాబా నాలుగు స్థితుల యొక్క మెట్లు చూపించారు. మొదటి స్థితి జ్ఞానము వినటము, ఆలోచించటము, అర్థం చేసుకోవడము మరియు నిశ్చయం పెట్టుకోవడం. కొంతమంది ఆలోచిస్తున్నారు, కొంతమంది మననం చేస్తున్నారు.
ఇక రెండవ స్థితి గురించి బాబా చెప్పారు, అంతిమంలో ఎలా వినాశనం అవుతుంది అని. అక్కడక్కడ చాలామంది మునిగిపోతున్నారు, కానీ శక్తి దళము మరియు పాండవ దళం మీరు పూర్తిగా స్థిరంగా నిల్చున్నారు. మూడవ స్థితి, ఆత్మలు పరంధామానికి దోమలుగా వెళ్ళిపోతున్నారు ఒకేసారి. పరంధామం దృశ్యం కూడా బాబా చూపించారు. నాలుగవ విషయం స్వర్గం చూపించారు. స్వర్గంలో ఆత్మలు ఎలా చిన్న చిన్న పిల్లల్లో ప్రవేశిస్తున్నాయి అని. ఈ అన్ని స్థితులు మెట్లు చిత్ర రూపంలో చూపించారు బాబా. ఈ మెట్లు చూపించడానికి గల రహస్యం చెప్తూ బాబా అన్నారు, పిల్లల బుద్ధిలో ఇప్పుడు మీ స్థితి ఏమిటి అని తిరుగుతూ ఉండాలి. అంతిమ స్థితి ఏమి ధారణ చేయాలి, ఆ లక్ష్యం మొదటి నుండే బుద్ధిలో ఉంచుకుంటే పురుషార్థంలో వేగంగా వెళ్ళగలరు. వినాశన సమయంలో ఏ దృశ్యం చూపించానో అందులో మీరందరూ స్థిరంగా ఉండాలి. తర్వాత నాకు బాబా చాలా వజ్రాలు ఇచ్చారు. అందరికీ ఈ వజ్రం గుర్తులేయి అని చెప్పారు. బాబా ఈ వజ్రాలు ఎందుకు ఇస్తూ ఉన్నారు అన్నాను. ఎందుకంటే వజ్రముల ఆత్మ మస్తకంలో ఉంటుంది కనుక నేను ఈ వజ్రాలు ఇస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరి ఆత్మ సత్యమైన వజ్రమయ్యి మెరుస్తూ ఉండాలి. తర్వాత నేను బాబా నుండి వీడ్కోలు తీసుకొని సాకార వతనానికి వచ్చేసాను. ఓం శాంతి.